Addanki నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో వరుసగా ఐదోసారి విజయదుందుబి మోగించిన గొట్టిపాటి మంత్రి హోదాలో పంగులూరు మండలంలో పర్యటించారు. ముప్పవరం పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ మంత్రికి నియోజకవర్గ నలుమూలల నుండి కార్యకర్తలు, నాయకులు అభినందనలు తెలియజేశారు. విద్యుత్ శాఖ ఉద్యోగులు పలువురు మర్యాదపూర్వకంగా మంత్రిని కలిశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గడిచిన ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఉమ్మడి ప్రకాశం జిల్లా అభివృద్ధికి నోచుకోలేదని, గుండ్లకమ్మ జలాశయానికి గేట్లు నిర్మించకుండా లక్షలాది ఎకరాలకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు అందించకుండా ముఖ్యంగా రెండు వేల జాలర్ల కుటుంబాలు వీధిన పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో ఉన్న వెలుగొండ, ఎర్రం చిన్నపోలిరెడ్డి, భవనాసి రిజర్వాయర్ పనులను త్వరితగతిన పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ట్రూ ఆప్, సర్చార్జీ, ఫిక్స్డ్ ఛార్జీల పేరిట గత ప్రభుత్వం తొమ్మిది సార్లు సామాన్యుడిపై మోయలేని భారం మోపి విద్యుత్ రంగాన్ని నాశనం చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో రైతులు విద్యుత్ కోసం సబ్స్టేషన్ను ముట్టడించి రోడ్లపై ధర్నాలు చేశారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితులు తలెత్తకుండా చర్యలు చేపడతానని భరోసా కల్పించారు.
ఇవాళ ముఖ్యంగా పొంగలూరు రావటం జరిగింది. నాకు ఎలక్షన్లో చాలా పెద్ద ఎత్తున పనిచేసి నాకు మంచి మెజారిటీ కల్పించిన నా నియోజక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా కలవటానికి ఇవాళ వచ్చాను. అందరినీ కూడా కలవటం జరిగింది. అదేవిధంగా ఇవాళ మంచి రోజు, బక్రీదు. ముస్లిం సోదరులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ ముఖ్యంగా మీ అందరికీ తెలియంది ఏం కాదు, మన జిల్లాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి నిర్వీర్యం చేశారు వ్యవస్థలన్నీ కూడా. ముఖ్యంగా మన పక్కన ఉన్న గుండ్లకమ్మ గేట్లు పెట్టకుండా వదిలేశారు. దాని ద్వారా చాలా పెద్ద ఎత్తున సాగులో లేకుండా పోయింది భూమి అంతా కూడా. చేపలు పట్టుకొని జీవనం కొనసాగించే వాళ్ళందరూ కూడా దెబ్బతిన్నారు. అట్లానే వెలుగొండ కంప్లీట్ చేయాల్సింది ఉంది. జిల్లాలో కొరిసిపాడు లిఫ్ట్ ఇరిగేషన్ మన మన కాన్స్టిట్యున్సీలో ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సింగరకొండ దగ్గర లిఫ్ట్ కెనాల్ తోవాల్సిన పని కూడా ఉందన్నమాట. ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా నాకు మన నమ్మకంతో నన్ను ఒక మంచి శాఖలోకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, విద్యుత్ శాఖలోకి. రేపు మళ్ళీ వ్యవసాయ సీజన్ వస్తుంది. ఆగకుండా ఎక్కడ కూడా నిరంతరంగా ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా గతంలో మనం చూసాం, సబ్స్టేషన్లో రైతులు ముట్టడిచ్చిన పరిస్థితులు తీసుకెళ్లారు వ్యవస్థలన్నింటి కూడా. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి చాలా బాగా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. గడిచిన ఐదు సంవత్సరాల్లో దాదాపు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. రైతాంగానికి ఇవ్వాల్సిన కరెంటు కూడా రెండు సార్లుగా మూడు సార్లుగా ఇచ్చి పంటలు రానికుండా చేతి రాకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇలాంటివన్నీ కూడా మా శాఖ ద్వారా చాలా పెద్ద ఎత్తున ఎస్సీ కాలనీలకు, బీసీ కాలనీలు, ఇంకా కరెంట్ రాని కాలనీలు చాలా ఉన్నాయి. వాటిని కూడా కరెంట్ ఇవ్వాలి. వీటన్నిటి కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
श्रीमान आपका गार्ड निरीक्षण के लिए हाजिर है।
गार्ड कंधे शस्त्र। गार्ड एंट्री खड़ा रहे, बाकी गार्ड विषय।